హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Saavithri Handlooms అయితే ఉన్నాను. సో బ్యాక్గ్రౌండ్ అంతా మారిపోయింది అనుకుంటున్నారా? వేర్ హౌస్లో ఉన్నానండి. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఈరోజు మనకి వేర్ హౌస్లో చాలా రోజుల తర్వాత, చాలా రోజుల నుంచి నేను అడుగుతున్నాను వేర్ హౌస్ చూపించమని, కాకపోతే ఇప్పుడు కుదిరింది.
అవును. అంటే అవును. ఇప్పుడు మీ వీడియో ద్వారా లాస్ట్ christmas sales అని పెట్టాం కదా, బాగా వస్తున్నారు రెండు స్టోర్లో కూడా.
అవును సార్,
అందువల్ల ఇంక అక్కడ ప్లేస్ అనేది షూట్ చేసుకోవడానికి లేదు.
అవును సార్, చూసాం కదా ఇందాక.
అందుకనే మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను. ఇప్పుడే బేల్స్ వచ్చినాయి.
అవును,
ఒక నలుగురు ఐదుగురు హోల్సేల్ పార్టీలు కూడా వస్తే వాళ్ళకి అన్నీ ప్యాకింగ్ అయిపోతుంది.
యా ప్యాకింగ్స్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ చాలా స్టాక్ ఉంది, ఎందుకంటే మనకి టూ బ్రాంచెస్కి కూడా ఇక్కడ నుంచే సప్లై చేస్తారు.
రెండు స్టోర్లకి కంప్లీట్గా ఇక్కడికే వస్తాయి. ఇక్కడ నుండే ఎవరికి ఏం ఏ బ్రాంచ్కి ఏం కావాలనేది నేను ఇక్కడ నుండి పంపిస్తాను. చూ అంత కొత్త
సో చూద్దామండి, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి చూపిస్తే రెండు స్టోర్స్ని కూడా కవర్ చేసినట్టే ఇంకా.
అదే ఇవన్నీ కూడా నిన్న వచ్చినాయి.
ఓకే,
పదిహేడు వందలు కాస్ట్. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. ప్యూర్ చీరాల కంచి కాటన్.
చీరాల కంచి కాటన్లో కొత్తగా వచ్చిందండి. స్మాల్ చెక్స్ వచ్చేసి ఇట్లా టెంపుల్ డిజైన్ అనమాట. సో ఆల్రెడీ christmas sale అనుకున్నాం కదా సార్ ఒకసారి.
ఈ అవును, christmas సేల్స్ వల్ల బాగా క్రౌడ్ ఉంది రెండు స్టోర్లో కూడా. మళ్ళా కొత్త వెరైటీస్ అయితే వచ్చినాయి.
అదే
ఇవి మళ్ళా వీడియో చేద్దామంటే కూడా ప్లేస్ లేకుండా ఉంది.
లేదు, అక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది కదా.
అందుకని మిమ్మల్ని అవును మిమ్మల్ని ఇక్కడికి ఇబ్బంది పెట్టి రప్పించాల్సి వచ్చింది.
అదే సార్ అర్థమైంది నాకు. అయ్యో, మా వాళ్ళకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా సార్.
అదే అదే ప్రతి దాంట్లో కూడా కనీసం డి డిజైన్ చాలా కలర్స్ ఉంటాయి. ప్రతి కలర్కి టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ ఉంటాయి.
ఇది కంచి కాటన్లో అలాంటివి ఇప్పుడు మనకి.
ఇవన్నీ కూడా
ఆహా, ఇప్పుడు దీంట్లోనే ఇవన్నీ.
ఇవన్నీ దీంట్లోనే మళ్ళీ ఇక్కడ ఉన్నాయి.
సో ఫుల్ స్టాక్ ఉందండి, అంటే క్వాంటిటీలో కూడా మనం తీసుకోవచ్చు. ఆల్రెడీ మనకి టూ స్టోర్స్కి ఎంతమంది జనాలు వస్తారో తెలిసిందే కదా. ఇవన్నీ ఈ డిజైన్లో కలర్స్.
అవును, ప్రతి డిజైన్లో ప్రతి కలర్కి ఒక పది నుండి ఇరవై పీసెస్ ఉంటాయి. ఇది ఒక డిజైన్.
ప్రతి కలర్కి కలర్ వస్తాయి.
కలర్కి డిజైన్లో చాలా కలర్స్ ఉంటాయి. మళ్ళీ ప్రతి కలర్కి ఒక పది నుండి ఇరవై దాకా ఉంటాయి.
అవును
అదొకటి. రెండోది, ఇక్కడ మనం విడి విడిగా ఉన్న వీడియోలో చూ చూపించినట్టుగా ఓపెన్ చేసి బ్లౌజు ఇది చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ కంజెస్టెడ్గా ఉంది.
అవును.
అంటే జస్ట్ ఒక ఐడియా కోసం ఇవన్నీ కొత్త designs, pure handloom Chirala Kanchi cotton.
బాగుంది సార్, కొత్త డిజైన్స్ కదా.
ఇది ఇది త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అమ్మా.
Three four.
Complete hundred count మీద చాలా డిఫరెంట్ ప్యాటర్న్. మీకు స్టోర్కి విజిట్ చేస్తే మాకు మాకే ఉపయోగం, ఎందుకంటే మీరు ఫీల్ అవుతూ తీసుకుంటారు కస్టమర్స్, మంచి వాల్యుబుల్ కస్టమర్స్.
అదే క్లాత్ ఏంటి అనేసి మంచిగా.
క్లాత్ పట్టుకొని తీసుకుంటే మాకు ఒక సాటిస్ఫాక్షన్. లేదు వీలు కాని వాళ్ళు ఆన్లైన్లో మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మా ఆన్లైన్ టీం వాళ్ళు మొత్తం దీంట్లో ఏమేమి ఉన్నాయో కలర్స్ అన్నీ పెడతారు, ఫోటో చూపిస్తారు, అవసరమైతే వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
కలర్స్ ఏంటి అవన్నీ కూడా చూపించేస్తారు మీకు.
మీరు ఆన్లైన్లో ఇండియా వైడ్ Free shipping ఉంది.
Free shipping,
తర్వాత ఈ మంత్ ఎండింగ్ అంటే జనవరి ఫస్ట్ వరకు టెన్ పర్సెంట్ మా రెండు స్టోర్లో కూడా డిస్కౌంట్ నడుస్తుంది.
డిస్కౌంట్.
అంటే
అంటే ఇప్పుడు సింగిల్ శారీ తీసుకున్నానా సార్, లేదంటే ఇంత minimum bill?
single ఏ Sari అయినా సరే ఆరు వందల ఐదు వందల యాభై శారీ నుండి మీకు రెండు లక్షల శారీ వరకు కూడా ten percent discount, genuine wholesale rate మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను.
Ten percent discount ఈ జాన్ ఫస్ట్ వరకు.
తర్వాత మాకు జూబ్లీహిల్స్ ఆ బ్రాంచ్లో పై స్టోర్ కూడా లాంచ్ చేసాము మొన్న త్రీ డేస్ అవుతుంది స్టార్ట్ చేసాము.
రీసెంట్గానే స్టార్ట్ చేశారు. సో ఆ సెక్షన్లో ఆహాహా high fancy
Exclusive item, exclusive high fancy, అంటే కొద్దిగా అప్స్టేర్ కాబట్టి అది కొద్దిగా పెద్దవాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఇంకా లిఫ్ట్ ఫెసిలిటీ కల్పించలేకపోయాము.
అదే
అందుకని యంగ్స్టర్స్కి అయితే ఉపయోగం అని చెప్పి అక్కడ పైన లాంచ్ చేసాము.
జూబ్లీ హిల్స్లో.
చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్. ఒక్కసారి ఏమాత్రం వీలున్నా అక్కడ విజిట్ చేయండి, తప్పనిసరిగా మీకు సాటిస్ఫై అవుతారని నా
ఎందుకంటే ఇంకా సంక్రాంతి కూడా దగ్గరకు వస్తుంది కదండి.
అవును.
సో అట్లా హై ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా పర్చేస్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కొన్ని వెరైటీస్ చూడండి. అంటే డీటెయిల్గా ఓపెన్ చేసి అట్లా కాదు కానీ ఈ కొత్త డిజైన్స్ ఏమేమి వచ్చాయి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. ఇది సార్ ఇప్పుడు
ఇది దీని కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇది కంచి కాటన్ మీద ఇక్కత్ డిజైన్. ఇది మెర్సరైజ్డ్ కాటన్, అంటే సింథటిక్ మిక్స్ ఉండదు.
ఆహా
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి
ఇట్లా ఇవన్నీ కూడా ఇక్కడ ఇంకా అన్నీ నీట్గా కవర్లలో ఉన్నాయి. సో ఇట్లా ఉంటేనే బాగుంటుంది కదా గోడౌన్లో.
మాకు. అంటే షాప్స్ వాళ్ళు కూడా వచ్చి సెలెక్షన్ చేసేస్తుంటారు.
తీసుకుంటారు ఇక్కడ నుంచి. సో ప్యాకింగ్స్ అవుతూ ఉంటాయండి, బల్క్లో తీసుకుంటూ ఉంటారు.
ఇది ఒక ఐటమ్, చిన్న వెండి జరీ బార్డర్తో మొత్తం థ్రెడ్ వీవింగ్తో డిజైన్ అన్నమాట.
బోర్డర్ అంటే ఇంకొంచెం వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి eighteen hundred.
Eighteen hundred rupees అండి. ఇంకా చీర చూడగానే అయితే కొంచెం ఇంకా బార్డర్లెస్ లాగే కనబడుతుంది, ఎందుకంటే జరీ వీవింగ్ అంతా కూడా అట్లా సెల్ఫ్ లాగా ఇచ్చారు.
అంత గ్రాండ్గా ఉంటుందండి, ప్యూర్ కాటన్, handloom కాటన్.
అవును, దీంట్లో ఇవన్నీ ఇక్కడ చూడండి, మంచి పేస్టల్ కలర్స్, కొన్ని డార్క్ కలర్స్ అట్లా ఉన్నాయి ఇట్లా.
అలా దీంట్లో ఇవన్నీ కలర్సే మొత్తం.
సో ఇందులో కూడా మీకు నచ్చితే ఆన్లైన్లో అట్లా తీసుకోవచ్చు, లేదంటే ఇంకా స్టోర్కి వస్తే ఎట్లాగో మనకి స్టోర్లో చూపించేస్తారు.
చాలా వెరైటీస్ చూడొచ్చు.
White, off white, white special ఉన్నట్టున్నాయి.
అవును,
చాలా బాగున్నాయి. ఇదేంటి సార్ ఇప్పుడు క్లాత్ మనకి?
ఇది చీరాల కంచి కాటన్.
చీరాల కంచి కాటన్లో థ్రెడ్ వీవింగ్తో మొత్తం Fourteen hundred రూపీస్లోనే అండి.
ఇది only fourteen hundred. చీర అంతా సన్న బుటీ వస్తుంది,
ఇక్కడ ఉంది ఈ స్టాక్ అంతా కూడా ఇక్కడ ఉంది. ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా ఇటువైపు ఉన్నాయి చూడండి ఇట్లా.
చాలా ఉంటాయి.
సరైన బల్క్లో తీసుకుంటారు హోల్సేల్గా స్టోర్స్కి అట్లా అంటే మనకి.
ఇవి సింగిల్ పీస్ అయినా నేను హోల్సేల్ రేటే ఇస్తున్నాను, దాంట్లో special discount.
అవును, ఆల్రెడీ ఇవ్వడమే wholesale rate.
అవును
Special discounts ten percent discount ఉందండి ఇప్పుడు.
అవును,
Free shipping పాటుగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా. థ్రెడ్ వీవింగ్తోనే.
మొత్తం థ్రెడ్ వీవింగ్.
ఆహా, బాగుంది.
ఇప్పుడు జరీ కంటే ఎక్కువ థ్రెడ్ వీవింగ్ ఇష్టపడుతున్నారు.
థ్రెడ్ వీవింగే లైక్ చేస్తున్నారు అందరూ.
అలా అని ఓన్లీ థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ కూడా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి,
అంటే ఇంకెవరికి ఎలా కావాలి అంటే అట్లా. ఇది కాస్ట్ ప్రైస్ సార్ ఇది
ఆ టైప్లో ఉన్నాయి. దీని కాస్ట్ పదిహేడు వందలు, సెవెన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్.
సెవెంటీన్ హండ్రెడ్. ఇందులో మనకి
దీంట్లో చాలా ఉంటాయి ఇలా కలర్స్,
ఓకే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉంటాయి. ప్రతి కలర్కి ten to fifteen colour pieces ఉంటాయి.
క్వాంటిటీ అదే
అలాగే ఇంకా cotton cotton thread weaving,
gap border ఇచ్చారు.
దీని కాస్ట్ పదకొండు యాభై,
Eleven fifty.
Eleven fifty. Pure Chirala Kanchi cotton hundred count. ఇవన్నీ కూడా కలర్సే
ఈ సింగిల్ కలర్లో కూడా ten to twenty pieces quantity ఉంది.
piece ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. తర్వాత ఇంకో డిజైన్ చూద్దాం. సిమిలర్గా బార్డర్లెస్తో వస్తాయి.
Okay, thread weaving.
ఇది ప్లెయిన్లో వస్తుంది, థ్రెడ్ వీవింగ్. దీని కాస్ట్ కూడా దీని cost nine twenty five.
చీరంతా ప్లెయిన్ ఉండి బార్డర్. Nine twenty five. ఇవన్నీ సార్ దీంట్లో కొన్ని కలర్స్ ఇట్లా తీద్దాం.
ఇవన్నీ కలర్
ఇప్పుడైతే మనకి ఈ జనవరి ఫస్ట్ వరకు డిస్కౌంట్ కూడా ఉందండి. సో స్టోర్లో అయితే ఇప్పటికే చాలామంది జనాలు ఉన్నారు.
డిస్కౌంట్ ఉంది. అవునా,
ఇంకా నో ప్రాబ్లం, క్వాంటిటీ చాలా ఉంది, డిజైన్స్ కూడా చాలా ఉంది.
చాలా ఉంటాయి.
ఇవి చూద్దాం.
ఈ చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసరికి ఇది కూడా చీరాల కంచి కాటన్, రిచ్ పళ్ళు వస్తుంది కడ్డీది.
బాగుంది చీరాల కంచి కాటన్.
దీని కాస్ట్ కూడా పద్దెనిమిది వందలు.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కలర్స్ అయితే ఇవన్నీ అవే అనుకుంటా ఇక్కడ.
మళ్ళీ దీంట్లో జరీ జరీ ఇష్టపడే వాళ్ళకి జరీతో వస్తాయి,
జరి అంచు ఇట్లా కూడా మనకి cost eighteen hundred.
eighteen hundred.
ఇవి డార్క్ షేడ్స్ దీంట్లో ఉన్నట్టున్నాయి.
ఇవి Narayanpet.
ఆహా, Narayanpet.
Half and half
Okay, ఇది ఇట్లా బార్డర్ లాగా వచ్చి ఇచ్చారు.
థర్టీన్ ఫిఫ్టీ ఇది.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Narayanpet mercerise cotton.
Mercerised cotton బార్డర్లో బుటా వస్తుంది,
ఇది దీంట్లో ఆహా బ్లౌజ్ రన్నింగే ఇస్తారా సార్ ఇట్లా?
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ చూడండి, చాలా ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్.
బ్లాక్, బ్లాక్ అండ్ పింక్ అట్లా. సో వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం.
తర్వాత ఇది mercerised cotton, Ilkal mercerised cotton,
ఆహా, ఎల్కల్ బార్డర్ అంటాం కదా దాంట్లోది. సో ఇవి కూడా చాలామంది అడుగు
pure handloom mercerised cotton.
రెగ్యులర్గా ఇప్పుడు చాలామంది అడుగుతూనే ఉంటారు.
దీంట్లో డోరియా లాగా వస్తుంది.
ఇది డోరియా అంటే ఇట్లా అనమాట.
తర్వాత ప్లెయిన్ కూడా కావాలన్నా ఉంటాయి.
ఆహా, ఇది పళ్ళు
పళ్ళు అది, బ్లౌజ్ వచ్చేసరికి ఇటువైపు ఉంటుంది,
ఇలా ఇచ్చారు, కొంచెము అది కాంట్రాస్ట్ కలర్స్ లాగా మిక్స్ చేసి ఇచ్చారు.
ఇలా వస్తుంది. దీంట్లో number of colours ఉన్నాయి.
Cost fifteen, just fifteen hundred మాత్రమే.
Fifteen hundred.
మనము వీవర్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నాం కదండి, అందుకని అంత తక్కువ ప్రైస్.
ఈ రా మెటీరియల్ కూడా నేనే ఇచ్చి నేపిస్తాను.
ఆహా, ఇది ఇలా మనకి కొంచెం ఇట్లా ఓపెన్ చేస్తే కలర్ ఏంటి అనేది తెలుస్తుంది. ఇట్లా చూడండి, కొత్తగా వచ్చాయండి, జస్ట్ చాలా బాగుంది కూడా.
చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేత కూడా నేతలు బాగుంటాయి.
ప్రైస్ చాలా బాగుంది, ఇంకా క్వాలిటీ అంటే ఇంకా నెక్స్ట్
ప్రైస్ అనేది మా వాల్యుబుల్ కస్టమర్స్ డిసైడ్ చేస్తారు, కానీ నేను మాత్రం క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తాను.
అది కూడా ఏదో కొత్తగా
ఇది ఇల్కల్ బార్డర్లో ధార్వాడ వర్క్
ధార్వాడ వర్క్. ఆహాహా,
శారీ మొత్తం వస్తుంది. అంటే మొత్తం ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను, ఇది గోడను కదా.
తల్ అదే అదే ఇక్కడ కదా. ఇది బార్డర్ చూడండి, ఇట్లాగా సేమ్ బార్డర్ ఇచ్చారు రెండు వైపులా. ఈ వర్క్ ఇట్లా బార్డర్లో వస్తుంది, మధ్యలో అంతా ఇట్లా వర్క్ బుట్టాస్ వస్తాయి.
మొత్తం బుట్టి వస్తుంది. దీని దీని కాస్ట్ వచ్చేసరికి sixteen hundred.
దీంట్లో Sixteen hundred only. ఇలా చూడండి, ప్రజెంట్ అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి. ఇట్లా షేడ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇందులో వైట్ కూడా ఉంది, ఇన్ కేస్ Christmas అట్లా ఎవరన్నా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వైట్ అండ్ బ్లూ అదనమాట.
తర్వాత పట్టులో పట్టులో చాలా రకాలు వచ్చినాయి.
అయితే పట్టులో కూడా ఇప్పుడు మనకి డిస్కౌంట్స్ ఉన్నాయా సార్ అన్నిట్లో?
అన్నీ మొత్తం ఏ స్టో మా స్టోర్లో రెండు స్టోర్లలో ఏదైనా కానీ ఖాళీ ఉంది.
ప్యూర్ సిల్క్ మార్క్ పట్టు శారీస్ ఇవి. Fourteen thousand.
Fourteen thousand అంటే అట్లా ర్యాండమ్గా అట్లా పిక్ చేశారు. ఇది కలర్ అసలు ఎంత బాగుందో, మంచి కనకాంబరం, దీనికి ఆఫ్ వైట్ సిల్వర్ జరీ ఇచ్చారండి. ఇట్లాంటివి బోలెడన్ని ఉంటాయి. అన్నీ ఇదే ప్రైస్లో అని కాదు, డిఫరెంట్ డిఫరెంట్.
డిఫరెంట్ ప్యాటర్న్ బట్టి.
ఇవి కూడా పట్టులోనే ఉన్నట్టున్నాయి ఇటువైపు. ఇంకా జస్ట్ ఇంకా ఏమీ ట్యాక్స్ అవి వేయలేనట్టున్నారు, న్యూ స్టాక్ కదా, అట్లా పెట్టేసి పెట్టారు అంతే.
అవును, ఈ బేల్స్ కూడా చాలా వచ్చినాయి మా.
ఉమ్.
అవి అవన్నీ బేల్స్ ఇంకన్నీ ఓపెన్ చేయాలి.
అవన్నీ ఓపెన్ చేయాలేమో మరి. ఉమ్. ఉమ్. అంటే ఇంకా వేర్ హౌస్లో ఇదే అవుతుంది కదా సార్, పార్సిల్స్ రావడం, మీరు పంపించటము, సెట్ చేయడం, ఇవన్నీ.
అవును. ఇది ఇది twelve thousand five hundred.
Twelve five చాలా ఉంటాయండి, five thousand, six thousand, eight thousand రకరకాలు.
Number of number of designs.
ఉమ్. ఇవన్నీ పట్టు సార్ ఇట్లాగా.
మొత్తం పట్టు.
ఇంకా కింద వైపు కూడా బాక్సెస్ అయితే ఉన్నాయి ఇంకా. ఉమ్. బాగుంది ఇది.
ఇలకల్ పట్టు.
ఇల్కల్ పట్టు. ఆహా. ఇల్కల్ పట్టు చూపించి వీడియోలో కొద్దిగా చాలా రోజుల గ్యాప్ వచ్చినట్టుంది కదా.
అవును, దీంట్లో చాలా డిజైన్స్ తీసాము.
ఎంత బాగుందో. ఉమ్. ఉమ్. ఇల్కల్ పట్టు. ఉమ్. ఇప్పుడు చూడండి చీర చెక్స్ ఇచ్చి రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
జరీ మంచి మంచి జరీ వాడతాం. పట్టు వచ్చేసరికి ఇది ఒక అనిలో ఎనిమిది పోగులు ఉంటుంది, మంచి థిక్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఆహాహా.
దీని వర్క్ కూడా బ్లౌజ్ చేయించుకోవచ్చు.
ఉమ్. ఆ, అంటే క్లాత్ అంత బాగుంటుంది, చేయించుకోవచ్చు ఇదే క్లాత్ అయినా కూడా. ఇది బ్లౌజ్.
చీరంతా చెక్స్.
ఉమ్.
వీళ్ళు దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, క్వాంటిటీ ఉంటుంది.
ఉమ్. మ్మ్హ.
ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ మా బ్రాంచ్లో ఆల్రెడీ ఉన్నాయి.
మ్మ్హ. ఆ, ఆల్రెడీ ఉన్నాయి.
రిక్వైర్మెంట్ని బట్టి పం అక్కడ పంపిస్తుంటాను.
ఆ, ఇంకా ఎక్కువ కావాలంటే మనకి ఉమ్.
ఇవన్నీ కంచిపట్టు.
మీనాకారి అట్లా రకరకాలుగా పెళ్ళిళ్ళ కోసం కావాల్సి కావాలి అన్నా కూడా చాలా ఉంటాయండి.
వెడ్డింగ్ కలెక్షన్ చాలా ఉంది.
ఉమ్. ఉమ్. ఇదేంటి సార్ ఇది ఏం పట్టు?
ఇది ఇలకల పట్టులోనే ఇది ఒక డిజైన్,
ఆహా, అంటే కాంబినేషన్ బాగుంది ఇది. ప్యారెట్ గ్రీన్కి బ్లాక్ ఇచ్చారు.
బ్లాక్
ఉమ్, ఇది పళ్ళు ఎంత బాగుందో చూసారా? చిన్న బార్డర్కి చిన్న బార్డర్ ఉంది, గ్రాండ్గా ఉంది. ఈ బూటా కూడా ఎప్పుడు చూసిన విధంగా కాకుండా బాగా ఇచ్చారు.
బుట్ట. ఆ బుటాలో అలా టై అండ్ డై డిజైన్, అది వీవింగ్లోనే వస్తుంది.
ఉమ్, అది వీవింగే మళ్ళీ. మ్మ్హ. ఏ కాస్ట్లో ఉండొచ్చు సార్ ఇది?
ఇది వచ్చేసరికి Sixteen thousand చీర అంతా వస్తుంది ఇలా.
Sixteen thousand. ఓకే, అంటే ఇట్లా పట్టులో కూడా కొత్త కొత్త డిజైన్స్. మనకి అక్కడ కూడా పట్టులో కొంచెం స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నట్టున్నారు కదా మనకి ఇక్కడ కూకట్పల్లి స్టోర్లో.
అవును, ఇది అవును. అంటే ఇప్పుడు ఈ ఈ ఫెస్టివల్స్ కోసం కొన్ని మగ్గాలు ఆపాం. ఆపితే సింగిల్స్ ఉంటాయి, సింగిల్ పీసెస్ అలా ఉన్నాయి.
అవునవును అవును,
ఆ సింగిల్ పీసెస్ వరకు ఏం చేసామంటే అప్ టు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాను.
పర్సెంట్ వరకు ఇస్తారు. స్పెషల్ కౌంటర్ ఉంది మనకి కూకట్పల్లిలో మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
అవును,
సో మరి అక్కడ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కదా, ఎలా ఉంటుంది అని అనుకుంటారు కదా, మీకోసం కొన్ని శారీస్ చూపిస్తాను. ఎలాంటి చీరతో.
ఇవన్నీ కూడా అక్కడికి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అమ్మా.
ఓకే, అంటే మనకి న్యూ ఫ్లోర్లో జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో అండి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది.
దాంట్లో ఈ పైన
సో ఆల్రెడీ మీరు కొన్ని చూసున్నారు కదా, ఇంకా నేను కూడా ఇంకొన్ని చూపిస్తాను.
ఇది ప్యూర్ లెనిన్ మీద కంప్లీట్ ఇది వర్క్,
ఆహా, డీర్. ఇదంతా సిల్వర్, అంటే ఇది కూడా silver zari gold zari లాగా వర్క్ ఇచ్చారు, ప్యూర్ లెనిన్లో.
silver and gold లెనిన్లో. దీని cost five thousand five hundred five thousand five
అంతేనా? నేను చాలా ఎక్కువ ఉంటుంది అనుకున్నాను. ఫైవ్ థౌజండ్ ఫైవ్ Hundred అంటండి.
hundred.
ఇప్పుడు ఇందులో కలర్స్ కావాలని ఉంటాయా మన దగ్గర?
కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే,
తర్వాత ఇది బె బెనారస్ జార్జెట్
బెనారస్ జార్జెట్. ఇంక ఇవన్నీ pure X exclusive collection అనమాట.
exclusive
ఇట్లా
eight thousand eight hundred cost.
eight thousand eight Hundred. ఇవి జస్ట్ శాంపిల్కే అండి, ఇలాంటివి ఉంటాయి అని చెప్పడానికి అనమాట. సో ఒకసారి అయితే ఫుల్ లెంత్ వీడియో కూడా మళ్ళీ చేద్దాము.
జిమ్మి జిమ్మిత్ శారీస్ ఇది ఫ్యాన్సీలో ఆరు వేల తొమ్మిది వందలు.
ఆహాహా, క్లాత్ ఎంత బాగుందో. ఇంకెలాగో పండగలు చాలా ఉన్నాయి కదండి, ఇట్లాంటివి కావాలంటే
అవును, పెట్టుబడులకి తర్వాత ఇవన్నీ కూడా ఉంటాయి.
ఇంకా డిఫరెంట్ అనమాట, బయట కనపడవు మంచి డిజైన్స్ ఇట్లా
ఒకవేళ కనపడ్డ రేట్లు అంటే నేను ఒకరిని విమర్శించలేదు, కానీ రేట్లు వ్యత్యాసం ఉంటాయి.
మ్యాచ్ అవ్వ అంటే.
కానీ క్వాలిటీ తక్కువ ఉన్నాయి అనేది తక్కువ రకం కాదు, ప్యూర్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
ఇక్కడ రెప్లికాలు అట్లాంటివి ఏమి ఉండవండి, ప్యూర్ ఉంటుంది, మళ్ళీ బయటికన్నా తక్కువ కాస్టే ఉంటుంది. ఇదేంటి?
సెమీ టస్సర్లో three thousand five hundred kantha work కింద వస్తుంది.
semi tussar Three five ఏ.
Only three three thousand five hundred
ఇక్కడ మీకు బార్డర్లో కాంతా వర్క్ ఇచ్చారు చూడండి, అంటే దానిలోనే కలిసినట్టు అనిపిస్తుంది కానీ ఇక్కడ వర్క్ ఉంది ఇదంతా.
print with kantha work, పైన కింద కూడా.
సో ఇలాంటివి ఎన్నో ఉంటాయి, జస్ట్ అక్కడక్కడ కొన్ని సెలెక్ట్ చేసి ఇట్లాంటి కలెక్షన్ ఉంటుంది అని చెప్పడానికి మాత్రమే.
ఇవన్నీ కూడా యంగ్స్టర్స్కి బాగా ఉపయోగపడతాయని నేను లాంచ్ చేసాము.
ఎవరికైనా కూడా చాలా బాగుంటాయి.
ఈ త్రీ డేస్ నుండి కూడా అక్కడ కూడా పై ఫ్లోర్ కూడా ఫుల్ రష్గా ఉంటుంది.
సో జస్ట్ ఈ మధ్యనే త్రీ ఫోర్ డేస్ అయింది అంతే. Glass tissue
glass tissue దీని కాస్ట్ వచ్చేసరికి four thousand four hundred.
Light weight అండి, చాలా బాగుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
ఆల్ ఓవర్ ఇచ్చారు, సెల్ఫ్ కదా, సెల్ఫ్ వర్క్ ఇచ్చారు మొత్తం.
ఇది టస్సర్లో
టసర్లో వర్క్.
వర్క్
సార్ చూద్దాం. ఇలా డిజైన్ అంటే చీర అంతా ఇచ్చారు work.
three three thousand five hundred ఉంది.
చాలా బెస్ట్ ప్రైస్. అంటే ఇది జూబ్లీ హిల్స్ అని చెప్పేసి ప్రైస్ ఎలాగో ఉంటుందేమో అట్లా ఏం అనిపించట్లేదు సార్. చాలా బెస్ట్ ప్రైస్ ఇదంతా.
ఇవన్నీ మా యూట్యూబ్ ఛానల్, మా Savitri handloom YouTube channel కూడా షేర్ చేయండి.
ఆల్రెడీ షేర్ చేశారా? ఓకే, అక్కడ కూడా చూడొచ్చు మీరు.
దాంట్లో దాంట్లో కూడా స్పెసిఫిక్గా అన్ని వీడియోస్ చూడొచ్చు.
అంటే ఇంకా లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా అప్డేట్ చేస్తుంటారు కదా మీరు.
మా ఛానల్ని మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మీ వాల్యుబుల్ కస్టమర్స్ కూడా
అదే అవును, అంటే మనం కొంచెం లేట్గా అప్డేట్ చేస్తాం కదండి. ఇక్కడైతే మనకి రోజు ఏ ఏ కలెక్షన్ ఉంది అని.
ప్రతిరోజు వీడియో కలెక్షన్స్ వస్తాయి.
ఇది కూడా pure linen work బాగా ఇచ్చారు.
Pure linen, pure linen kantha work, complete hand work, six thousand only.
చాలా బాగుందండి చీర అయితే. ఇప్పుడు ఈ డిజైన్కి కలర్స్ కూడా మనకు ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
ఇన్ కేస్ మీరు కావాలి అన్నా కూడా వీడియో కాల్ త్రూ అయినా లేదంటే స్టోర్కి అయితే అక్కడ ఉంటాయండి ఇవి.
అది ఒకటి. తర్వాత ఇంకొకటి, మా కొన్ని ఐటమ్స్ అంటే ఒకరు ఒకరు కట్టుకున్నది ఇంకొకరు కట్టకూడదు, అంటే జనరల్గా అలా ఉంటుంది.
అదే అదే అవును, లేడీస్ మెంటాలిటీ అట్లానే.
అలాంటి ఐటమ్ కూడా ఉంది.
ఓకే ఓకే. సో మనము
ఎందుకంటే ఎక్స్క్లూజివ్ ఐటమ్, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉంది మీకు. మళ్ళీ అంటే డిజైనర్ పీసెస్ అవి మళ్ళీ రిపీట్గా ఉండవు.
ఆహా ఓకే,
కాకపోతే వేరే కలర్ కాంబినేషన్ మార్చి డిజైన్ మార్చి చేపిస్తుంటాం.
మార్చే వస్తాయి అట్లా.
ఇవన్నీ కూడా మా సొంత చేయిస్తాం
ఆహా, డిజైన్స్ అవన్నీ స్పెషల్గా చేయించేసి అండ్ బెస్ట్ ప్రైస్లో ఇవ్వడము, బెస్ట్ క్వాలిటీ కూడా ఇవ్వడం అండి.
చేయిస్తాం.
ఇప్పుడు మనము ఇందాక ఆఫర్స్ అనుకున్నాం కదా సార్, మరి ఇప్పుడు కూకట్పల్లిలోనే ఈ ఆఫర్సా లేదంటే అక్కడ కూడా మనకి జూబ్లీహిల్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయా?
ఆఫర్స్ అనేది టెన్ పర్సెంట్ అనేది జనవరి ఫస్ట్ వరకు టెన్ పర్సెంట్ అనేది అక్కడ ఇక్కడ రెండు స్టోర్లో ఉంది.
టెన్ పర్సెంట్ అంటున్నాను. రెండు చోట్ల కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ప్రతి ఐటమ్ మీద ఉంది.
Okay, Free shipping కూడా ఉంది.
India wide free షిప్పింగ్ ఉంది.
అదే
అబ్రాడ్ అంటే ఫారెన్లో ఎవరన్నా మన వాళ్ళు ఉండి వాళ్ళు బుక్ చేసుకున్నా అది ఛార్జెస్ ఏదైతే ఉందో పే చేయాల్సి వస్తుంది.
అవి పే చేయాలి అంటే యాప్లిక్ వర్కా ఎంత బాగుందో అండి, మంచి లెనిన్ విత్ యాప్లిక్ వర్క్ ఇలా.
యాప్లిక్ వర్క్ కాస్ట్ వచ్చేసరికి
డిజిటల్ ప్రింట్ ఇచ్చి మళ్ళీ అవుట్లైన్ అంతా వర్క్ ఇచ్చారు ఇట్లా.
three thousand five hundred only.
Just three thousand five hundred rupees అండి. ఎంత బాగుందో. మళ్ళీ మనకి క్రోషియాలెస్ బార్డర్ కూడా ఇచ్చారు మీరు దగ్గర నుంచి చూస్తే.
పైన కింద సేమ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇవన్నీ చూస్తే డీటెయిల్గా మొత్తం అన్ని తీసి చూపించాలని అనిపిస్తుంది, అలా ఉన్నాయి ఒక్కొక్క పీస్.
లెనిన్ లెనిన్ పైన kantha work with knot work. ఇది కాస్ట్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. సింపుల్గా బార్డర్స్ ఇచ్చేసి మధ్యలంతా కూడా మనకి ఫ్రెంచ్ నాట్ స్టిచ్ కానీ ఇట్లా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో బంచెస్ ఇచ్చారు. పళ్ళు వైపు మళ్ళీ కాంతా స్టిచ్ కూడా ఇచ్చారు. ఇందులో రన్నింగ్ వచ్చినట్టుంది బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇచ్చారు.
బ్లౌజ్ రన్నింగ్ అది.
డీసెంట్గా క్లాసీ లుక్తో అయితే ఉందండి. ఇలాంటి చీరలు అయితే మన సావిత్రి హ్యాండ్లూమ్స్లోనే ఉంటాయి.
ఇది మోడల్ silk చాలా మంది అడుగుతుంటారు రెగ్యులర్గా.
మోడాల్ silk
ఇలాంటి అసలు క్లాతే ఇది మొత్తం క్వాలిటీ ప్రీమియం. త్రీ నైన్ అన్నారా?
only three thousand nine hundred. మీకు మా కింద డిస్క్రిప్షన్లో కనపడ్డ నెంబర్కి వాట్సాప్లో చేస్తే మా ఆన్లైన్ టీం వాళ్ళు ఫోటో
చేస్తే కనుక లైక్ ఇప్పుడు ఇది నచ్చింది, ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే ఇందులో ఇంకా డిజైన్స్, కలర్స్ ఏమేమి ఉన్నాయో అవి కూడా మీకు పంపించేస్తారు.
చేసుకోవచ్చు, కావాలంటే షేర్ చేస్తారు. అవసరమైతే వీడియో కాల్ చూపిస్తారు.
అదే
ఇప్పుడు ప్రజెంట్ డిస్కౌంట్ నడుస్తుంది కాబట్టి రెండు స్టోర్లో మీరు ఎక్కడైనా విజిట్ చేయొచ్చు.
విజిట్ చేయొచ్చు.
ఇండియా వైడ్ Free shipping ఇస్తున్నాము. ఇలా మరిన్ని వీడియోల కోసం మా మీ ఛానల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
యూట్యూబ్ ఛానల్ ఫాలో అయితే అప్డేట్స్ చూడొచ్చు.
తర్వాత పెట్టుబడులకి బల్క్గా మా అంటే ఇప్పుడు ఫెస్టివల్ కదమ్మా, ఏదో మనకున్నంతలో సాటి వాళ్ళకి మనం సహాయం చేయడానికి చీరలు గిఫ్ట్గా ఇస్తుంటారు.
అవును అదే ఇస్తారు. అవును.
ఆ టైపు మీకు క్వాంటిటీగా మా దగ్గర వన్ సిక్స్టీ రూపీస్ నుండి ఉన్నాయి.
ఓకే ఓకే is
ఎన్ని కావాలన్నా నాకు కొద్దిగా టైం ఇవ్వాలి. కొన్ని రకాలైతే ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఒక ఐదు వందలు వెయ్యి చీర కావాలన్నా ఇస్తాను.
ఆహా ఆహాహాహా.
కానీ కొన్ని రకాలు కొద్దిగా కాస్ట్లీ ఐటమ్ అంటే నాకు టైం ఇస్తే నేను తప్పనిసరిగా అరేంజ్ చేస్తాను.
ఓకే, సో అలా కూడా తీసేసుకోవచ్చు.
అంటే మనకున్న స్థాయిలో గిఫ్ట్ ఇస్తుంటాం పండగలకి, వాళ్ళకు ఉంటుంది.
అవును, ఇంకా ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి ఆ బడ్జెట్ తీసుకుంటారు.
అంతేగాని ఎవరిని నేను తక్కువ అని అంటలేదు, ఉంటాయి అది
అలా అని కాదు, ఆ రేంజ్ నుంచి ఉంటాయి అని చెప్పటానికి అంతే అట్లా. సో ఎవరికి ఏ రేంజ్ కావాలన్నా కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూపించిన చీరలు అన్నీ కూడా రెండు బ్రాంచ్ల్లో కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి. అంటే కొన్ని ఎక్స్క్లూజివ్ ఐటమ్ అంటే పైన లాంచ్ చేసినవి మాత్రం కాస్ట్లీ ఐటము, అది ఆ జూబ్లీ హిల్స్ బ్రాంచ్లోనే ఉంటాయి.
సో ఇప్పుడు అవును, అదే అదే జూబ్లీహిల్స్లో మాత్రమే ఉంటాయి. సో విజిట్ చేయాలి, లేదంటే అక్కడి నుంచి ఒక వీడియో స్పెషల్గా షేర్ చేయాలి. అంటే రీసెంట్గానే స్టార్ట్ చేశారు కదా సార్, ఒక్కసారి అయితే షేర్ చేద్దాం.
అవును,
అండ్ చూసారు కదా, అండ్ ఈ జాన్ ఫస్ట్ వరకు కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి. రెండు బ్రాంచ్లను కూడా జనాలు కిటకిటలాడిపోతున్నారు. సో ఆ అంటే ఆ రీజన్తో అయినా మనకి వేర్ హౌస్ చూపించడం హ్యాపీగా అనిపించింది.
అదే. ఇంకొకటి మాకు ఆ పైన అప్స్టైర్లో ఈ ఫ్యాన్సీ మంచి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీతో పాటు డ్రెస్ మెటీరియల్స్ కూడా మంచి డ్రెస్ మెటీరియల్స్, అంటే party wear party wear dress materials ఉన్నాయి.
ఓకే, అవి కూడా party వేరా? ఆహా,
అంటే అన్స్టిచ్డ్ అన్స్టిచ్డ్ మెటీరియల్స్ చాలా రకాలు ఉన్నాయి, మంచి రేంజ్లో ఉన్నాయి.
మెటీరియల్స్
అవి కూడా మీరు విజిట్ చేయొచ్చు. లేదు రాలేని వాళ్ళు మీకు మెసేజ్ ఆన్లైన్లో ఫెసిలిటీ ఉంది, Free shipping ఉంది ఇండియా వైడ్.
ఆన్లైన్ ఎలాగో. Yeah,
దాన్ని ఉపయోగపెట్టుకుంటారని మీ ద్వారా మంచి వాల్యుబుల్ కస్టమర్స్కి నేను చెప్తున్నాను.
thank you so much sir.
Thank you అమ్మా.
సో చూసారు కదా, చాలా నుంచి వేర్ హౌస్ వేర్ హౌస్ అని నేను అనుకున్నాను. ఈరోజు నా కోరిక కూడా తీరినట్టు అనిపించింది. సో కలెక్షన్ అయితే చాలా ఉందండి. కొన్ని కొన్ని శాంపుల్కి మాత్రమే, డీటెయిల్ వీడియో అయితే కాదు ఇంకా, ఎందుకంటే ఇక్కడ ఉన్నాం కదా. సో ఒకసారి వచ్చేసేయండి స్టోర్కి అయితే. చాలా కొత్త డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇన్ కేసు మీరు బల్క్లో ఆర్డర్స్ ఇవ్వాలి అనుకున్నా కూడా ఇది రైట్ టైం. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఇవన్నీ పా ఈ పార్సల్స్ అన్నీ కూడా కొంతమంది కస్టమర్స్ పర్చేజ్ చేస్తారు, అవుట్ ఆఫ్ డిస్టిక్ వాళ్ళు, అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు కూడా ఆర్డర్స్ పెడుతుంటారు.
ఆ, పంపించే. ఓకే.
రావడంతోనే వాళ్ళకి పంపించేస్తుంటాం. కొన్ని ఇంక అన్ని పార్సల్ చేయాల్సినవి ఉన్నాయి.
ఓకే. డిస్పాచ్ అవుతూ ఉంటాయి.
ఉమ్.
అండ్ ఇంకా మనకి వచ్చిన స్టాక్ కూడా అన్నీ పెడుతూ ఉన్నారు, బిజీ అంతా.
అవునమ్మా. ఉమ్. అవి last one sixty rupees item.
ఇందాక మీరు చెప్పారు కదా.